హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? అప్పులన్నవి ఉంటే వాటిని తీర్చుకొని ఎలా దాని నుంచి బయటపడాలి అన్నది చూద్దామండి. అప్పులంటే అందరికీ ఉంటాయండి. అప్పులు లేని వాళ్ళంటే ఎవ్వరూ ఉండరు. ఎంత కోటీశ్వరులైనా సరే అప్పులు అన్నవి ఉంటాయి. వాళ్ళ వాళ్ళ స్తోమతకు బట్టి అప్పులైతే ఉంటాయి. కొంతమందికి అయితే ఆస్తి కొనడం కోసం వాటి కోసం అప్పు అయితే చేస్తారు. అలా అప్పు చేసినప్పుడు మనకి ఆస్తి నుంచి ఎంతో కొంత ఇన్కమ్ వస్తుంది కాబట్టి మనము ఆ అప్పు అన్నది తొందరగానే తీర్చుకోగలుగుతాం, పర్వాలేదు. అలా కాకుండా అప్పులు మనకి తలకు మించి ఉన్నాయనుకోండి, వాటిని ఎలా తీర్చుకోవాలి, మనము ఏ సందర్భంలో అప్పు చేయొచ్చు, అట్లాగే ఏ సందర్భంలో మనం అప్పు చేయకూడదు అన్నది కూడా మనకైతే తెలుసు అయితే ఉండాలండి. మనము అప్పు అయితే ఆస్తి కొనడానికి చేయొచ్చు, లేదంటే పిల్లల హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం చేసి ఉండొచ్చు, లేదంటే మనం అనుకోకుండా మెడికల్ ఎక్స్పెన్సెస్ కోసం చేసి ఉండొచ్చు. అప్పు అయితే ఎలా చేసినా అప్పు అయితే అప్పే కదండి. అప్పు ఉందంటే ప్రతి నెల టెన్షనే కదండి, మనం వడ్డీ కట్టాలి అని. అలాగా టెన్షన్ పడుతూ బాధపడుతూ కూర్చోకుండా వాటిని ఎలా తీర్చుకోవాలి అన్నది మనమైతే ఒక ప్లాన్ చేసుకుంటే కనుక ఈ అప్పులు ఎంత అప్పులైనా సరే తేలిగ్గా అయితే తీర్చుకోవచ్చండి. మనము అప్పులు ఉన్నప్పుడు మనకి ఎక్కడెక్కడ అప్పులున్నాయి అన్నది ఒక పేపర్ మీద రాసుకోండి. ఎవరెవరికి ఇవ్వాలి, ఎంతెంత ఇవ్వాలి, ఎంత ఇంట్రెస్ట్కి తీసుకున్నాము, అవన్నీ కూడా మనం పేపర్లో క్లియర్గా అయితే రాసుకోండి. రాసుకొని ముందు ఇంపార్టెన్స్ దేనికి ఇస్తారంటే, ఏ అప్పు తీర్చడానికి ముందు ఇంపార్టెన్స్ ఇస్తారంటే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉన్నదానికి, తర్వాత తక్కువ అమౌంట్ ఏదైతే ఉందో దానికి ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇవ్వండి. వాటిని ముందు క్లియర్ చేసుకోండి. ఎక్కువ ఇంట్రెస్ట్ ఉన్న అప్పులు ఏమవుతాయంటే మనం ఎంత కట్టినా ఆ వడ్డీలకే పోతాయి కానీ అసలైతే అస్సలు తీరదు. అందుకని ఎక్కువ ఇంట్రెస్ట్ ఉన్నాయి ముందైతే తీసేయండి. తర్వాత చిన్న అమౌంట్లు ఏవైనా ఉంటే అవి తీయడానికి అయితే ప్రయత్నించండి. మనకొచ్చే ఆదాయంకి మనకున్న అప్పులు ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఎన్ని సంవత్సరాలకి తీర్చగలం అని ఒక అంచనాకైతే రండి. ఒక పేపర్ మీద వేసుకోండి. మనకున్న అప్పులు సంవత్సరానికి మనం ఎంతెంత చొప్పున మనం కట్టినా మనం ఎన్ని సంవత్సరాలకి తీర్చగలం అని చెప్పి అప్పుడు మనకి ఏమనిపిస్తుందంటే మనకి వచ్చే ఇన్కమ్ కన్నా కొంచెం ఎక్స్ట్రా ఇన్కమ్ ఏదైనా వస్తే మనకున్న loans అయితే తొందరగా క్లియర్ చేసుకోగలుగుతాము అని చెప్పి మనకైతే తెలుస్తుంది. ఒకవేళ వాళ్ళు జాబ్ చేసే వాళ్ళైతే కనుక ఓటీలు చేయడం, ఓవర్ టైం చేయడం, లేదంటే కనుక ఓవర్ టైం చేయడానికి అక్కడ కుదరదు మన జాబ్లో అనుకుంటే పార్ట్ టైం డ్యూటీలు చేసుకోవడం, పార్ట్ టైం జాబ్స్ అంటే వాళ్ళు 6 గంటలకి లేకపోతే 8 గంటలకి ఇంటికి వచ్చేస్తే ఇంకొక 2 గంటలు 9, 10 వరకు కూడా ఎక్స్ట్రా ఏదైనా జాబ్, జొమాటో అని ఇంకా ఉంటాయి కదా, అలాంటి జాబ్స్ ఏదైనా చేసుకోవడం, అలాగే ఎక్స్ట్రా ఇన్కమ్ని క్రియేట్ చేసుకోగలిగితే మనకి loans అనేవి తొందరగా క్లియర్ చేసుకోగలుగుతాం. తర్వాత ఒక హస్బెండ్ మాత్రమే ఇంట్లో జాబ్ చేస్తున్నట్లయితే వైఫ్ ఏమీ చేయకపోతే, ఆ వైఫ్ కూడా అప్పులు తీరే వరకు జాబ్ చేయడానికి ప్రయత్నిస్తే కనుక అది క్లియర్ అయిపోతాయి, తొందరగా loans అనేవి క్లియర్ అవుతాయి. ఒకవేళ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, ఆడవాళ్ళకి బయటికి వెళ్ళి జాబ్ చేసేంత ఇది కుదరదు, ఎందుకంటే చిన్నపిల్లల్ని చూసుకోవాలి కాబట్టి. ఇంట్లో ఉండి కూడా మనము అయిపోయిన తర్వాత, ఇంట్లో పని అయిపోయిన తర్వాత పూలు కట్టడం అని, ఫాల్స్ వేయడం అని అలాంటి పనులు అయితే ఉంటాయి కదండి. అలాంటి పనులు చేసినట్టయితే కనుక మనకి ఎక్స్ట్రా ఇన్కమ్ అన్నది క్రియేట్ అవుతుంది. అప్పుడు మనం loans అనేవి తొందరగా క్లియర్ చేసుకోవడానికి అయితే కుదురుతుంది. మనకి వచ్చే ఎక్స్ట్రా ఇన్కమ్ని ఏం చేయాలంటే, ఓ ఎగ్జాంపుల్కి ఒక 5,000 మనకి ఎక్స్ట్రా ఇన్కమ్ మనం క్రియేట్ చేసుకున్నాం వస్తుంది అనుకోండి. 5,000ని మనము ఇంట్రెస్ట్తో పాటు అసలుకి అని చెప్పి జమ చేసేయగలిగితే కనుక మనకి వచ్చే నెల అసలు తగ్గిద్ది. అసలు తగ్గిందంటే వచ్చే నెల మనం ఇంట్రెస్ట్ కడతాం కదా, ఆ ఇంట్రెస్ట్లో కొంత భాగం మనం అయితే అసలుకైతే జమ చేసుకోవచ్చు పై వచ్చే నెల. అట్లాగైతే ప్లాన్ చేసుకోండి. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే మన అప్పు అనేది తొందరగా అయితే తీరిపోతుంది. మన ఇంట్లో కనుక ఎంతైనా గోల్డ్ ఉంటే కనుక ఆ గోల్డ్ బ్యాంక్లో పెట్టి తీసుకొచ్చి ఆ లోన్ అయితే క్లియర్ చేసేవచ్చు. ఎక్కువ వడ్డీ ఉన్న వాటి గురించి అయితే నేను చెప్తున్నానండి. ఎక్కువ వడ్డీ ఉన్నాయి మనం క్లియర్ చేసుకుంటే మనమైతే తొందరగా అప్పులు తీర్చుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి. ఇంకోటి ఏంటంటే మనము అప్పులు తీరే వరకు కూడా మనకి ఇంట్లో ఎక్స్పెన్సెస్ ఏ అయితే ఖర్చులు ఉంటాయో వాటిని తగ్గించుకోవడానికి అయితే ప్రయత్నిద్దాం. కరెంటు బిల్ అని, గ్యాస్ బిల్ అని వాటిని తగ్గించడానికి అయితే ప్రయత్నిద్దాం. గ్యాస్ అయితే ఎలా తగ్గించుకోవచ్చు అంటే మనము 2 సార్లు వంట చేస్తున్నాం అనుకోండి, అంటే ఒకసారి పిల్లలకి, ఒకసారి బాక్సుల్లో పిల్లలకి పెట్టాలని ఒకసారి, తర్వాత ఇంకొకసారి మనకి అట్లా వంట చేస్తున్నాం అనుకోండి. అలా కాకుండా ఇద్దరికి కలిపి ఒకే వంట చేసినట్లయితే కనుక మనకి 2 సార్లు గ్యాస్ అయితే వేస్ట్ అవ్వదు కదా. తర్వాత కరెంటు బిల్లు కూడా తగ్గించుకోవడానికి అయితే ప్రయత్నిద్దాం. మనకి ఉన్న అప్పులు తీరే వరకు కూడా మనం షాపింగ్స్కి అయితే ఫుల్ స్టాప్ అయితే పెట్టేయాల్సిందే. ఏదో తక్కువ రేటుకి వస్తున్నాయి కదా అని మనకు అవసరం ఉన్నా లేకపోయినా కొనేయడం, తర్వాత ఎప్పుడో ఫ్యూచర్లో ఉపయోగపడుతుందని అవన్నీ కూడా మానేసుకుందాం. ఏ షాపింగ్లు చేయకుండా అయితే ఉందాం. మన ఫోకస్ అంతా కూడా loans ఎంత తొందరగా క్లియర్ చేసుకోగలుగుతాం అన్న దాని మీదే పెడదామండి. అంతే, అప్పులు తొందరగా తీర్చేసుకోవాలి, బయటికి వచ్చేయాలి, అప్పుల్లోంచి బర్డెన్ లేకుండా హాయిగా ఉండాలి. దాని మీద మన ఫోకస్ చేస్తే తప్పకుండా అయితే తప్పకుండా తీర్చుకోగలమండి. చిన్న ఎగ్జాంపుల్ అయితే చెప్తానండి. మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఫుల్ అప్పుల్లో ఉంది. కానీ తను ఏంటంటే అప్పుల్లో ఉన్నా సరే తన ఇద్దరు పిల్లలు, ఇద్దరిని కూడా మంచి ప్రైవేట్ స్కూల్లో వేసి అయితే చదివిస్తుంది. ఎందుకు నీకు ఇప్పుడు ఇంత అప్పులుండి నువ్వు అలాగా చదివించడం నీకు అవసరమా అని నేను అడిగితే తనేమందంటే పిల్లలు చదువుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి.
మనకి ఎలాగో లేదు కదా, వాళ్ళకైనా ఉంటే బాగుంటుంది కదా చదువు అని చెప్పి తను చెప్పింది. కానీ నేనేమంటానంటే పిల్లల చదువు అనేది ఒక 10th class వరకే అయిపోదు కదండి. తర్వాత ఆఫ్టర్ 10th higher education అయితే ఉంటుంది కదా, దానికి కూడా ఇంకా లక్షల్లో ఫీజులు అయితే అవుతాయి. నీకు ప్రస్తుతానికి అప్పులు ఉన్నాయి కాబట్టి నీ అప్పులు తీరే వరకు నువ్వైతే ముందు అప్పులు ఎలా తీర్చుకోవాలి అన్నది ఆలోచించు. పిల్లల చదువు అన్నది నార్మల్ స్కూల్లో వేసినా నువ్వు పిల్లలకి చదువు అయితే చెప్పిస్తున్నావు కదా, వదిలేయట్లేదు కదా. నార్మల్ స్కూల్లో చదువుకొని ఎంతో గొప్ప స్థాయిలో ఉన్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలాంటి వాళ్ళని మనం ఎప్పుడూ ఇన్స్పిరేషన్గానే తీసుకోవాలి. నేనేమంటానంటే లాస్ట్కి పిల్లల చదువు అన్నది మనకి తలకు మించిన భారం అవ్వకూడదు. మన స్థాయికి తగ్గట్టు మనమైతే చదివించాలి, కాదనట్లేదు. మన స్థాయి మనం ఎంత ఫీజు అయితే కట్టగలమో అంత, అంతేగాని వాళ్ళ ఫీజులు కడుతూ మనం ఇంకా అప్పులు మనం ఇంకా పెరిగిపోయేటట్టుగా అయితే అవ్వకూడదు అన్నది నా ఉద్దేశం. మనం అప్పులు ఉన్నప్పుడు ఎలా ఉండాలి, అప్పులైతే దేనికోసం దేనికోసం అప్పులు చేయకూడదు అన్నదైతే ముందైతే మనం తెలుసుకోవాలండి. మనకి బైక్ కానీ కారు కానీ కావాలని చెప్పి లోన్ మీద తీసుకోవడం, లేదా టీవీలు కానీ ఫోన్లు కానీ జీరో డౌన్ పేమెంట్ అని చెప్పేసి తీసుకోవడం, అలాంటి పనులు అయితే చేయకూడదు. అది మన దగ్గర డబ్బులు ఉంటే కొనుక్కుంటాం, లేకపోతే లేదు. అంతేగాని ఈరోజు మన బైక్ లేకపోతే మనం దాని బదులు ఆటోలో వెళ్ళొచ్చు, బస్సులో వెళ్ళొచ్చు, చాలా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్స్ ఉన్నాయి, వాటిని అయితే యూస్ చేసుకోవచ్చు. అంతేగాని మనకి ఈఎంఐ మీద బైకులు కొనడం, కార్లు కొనడం అస్సలు చేయకూడదు. వాటిని మళ్ళీ మనం తిరిగి అమ్మినా సరే ఒక్క రూపాయి లాభం కూడా రాదు. వాటి మీద తరుగుదలే కానీ పెరుగుదల అయితే ఏమీ ఉండదు. ఇంకోటి ఏంటంటే మనం చాలామంది ఎప్పుడు అప్పు ఎక్కువ అవుతామంటే వ్యాపారం పెడతాం. అది ఎలా పెడతాము? అప్పు చేసి వ్యాపారం పెడతాం. అలా అయితే అస్సలు చేయకూడదు. మనం ఎప్పుడైనా వ్యాపారం మొదలు పెడుతున్నామంటే, వ్యాపారం పెడుతున్నామంటే కనీసం మనం పెట్టే పెట్టుబడిలో ఒక 50% అయినా మన దగ్గర ఉండాలి. ఆ 50% ఉన్నప్పుడు ఇంకో 50%కి లేకపోయినా తెచ్చినా పర్వాలేదు. అంతేగాని మొత్తం అంతా అప్పు చేసి వ్యాపారం పెట్టడం అన్నది అస్సలు కరెక్ట్ కాదు. తర్వాత ఇంకెప్పుడు అప్పు చేయకూడదంటే చాలామందికి ట్రిప్స్ వెళ్ళాలంటే చాలా ఇష్టం. ఆ ట్రిప్ వేశారంటే అమ్మో ఆ ట్రిప్ నేను ఎప్పటి నుంచో చూద్దాం అనుకుంటున్నాను, ఇప్పుడు వేశారు కదా, అందరూ వెళ్తున్నారు, నేను కూడా వెళ్దాము అని చెప్పేసి అప్పు చేసి, డబ్బులు లేకపోయినా అప్పు చేసి ట్రిప్కి వెళ్తాం. అలా అయితే అస్సలు చేయకూడదండి. అప్పు చేసి ట్రిప్కి వెళ్ళడం అలాంటి పనులు చేయకూడదు. మనము మధ్యలో ఉండి ఎవరికి అప్పు అయితే ఇప్పించకూడదండి. ఎందుకంటే ఒకవేళ వాళ్ళు ఎక్కొడితే మనమైతే ఆ అప్పు అయితే కట్టవలసి ఉంటుంది కదా. ఒకవేళ నువ్వు మధ్యలో ఉండి అప్పు ఇప్పిస్తున్నావంటే ఒకటే అనుకోవాలి, వాళ్ళు ఎక్కొడితే నేను కట్టగలనా అని చెప్పి, వాళ్ళు ఎక్కొడితే నేను కట్టగలను అని చెప్పి అనుకున్నప్పుడు మాత్రమే అప్పు ఇప్పించాలి. లేకపోతే మనం అప్పు ఇప్పించి మనం అప్పుల పాలైతే అవ్వకూడదు.
మనకి అస్సలు ఐడియా లేని రంగాల్లో కూడా మనం పెట్టుబడి అన్నది అస్సలు పెట్టకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ షేర్స్ అలాంటి వాటిలో పెట్టుబడి పెడితే మనకి చాలా లాభం ఎక్కువ వస్తుందని విని మనకి తెలియకపోయినా సరే లాభం కోసం ఆశపడి మనం వాటిల్లో పెట్టి అయితే నష్టపోకూడదు. మనకి ఎప్పుడైనా అప్పు ఉంటే ఆ అప్పుని మన చేత్తో ఉన్న డబ్బులతో అయితే తీర్చాలి. అంతేగాని ఒక చోట అప్పు తీరాలని చెప్పి ఇంకో చోట అప్పు చేసుకొచ్చి ఆ అప్పును తీర్చడం అన్నది అస్సలు చేయకూడదు. మనము పిల్లల పెళ్ళిళ్ళు గ్రాండ్గా చేయాలని చెప్పేసి అప్పు చేసి అయితే అలాగా పెళ్ళి అయితే చేయకూడదు. ఎందుకంటే మన స్తోమతకు తగ్గట్టు ఎంత ఉంటే అంతలో అయితే పెళ్ళి చేయడానికి అయితే ప్రయత్నించాలి. చివరికి నేను ఏం చెప్తున్నానంటే మన అవసరానికి తప్పదు అనుకున్నప్పుడు అప్పు చేసినా పర్వాలేదు, అంతేగాని మన కోరికలు తీర్చుకోవడానికి అప్పు మాత్రం అస్సలు చేయకూడదు. మన అవసరానికి అప్పు చేసినప్పుడు కూడా మనం ఎంత వడ్డీకి తీసుకొచ్చి అప్పు చేస్తున్నాం అని స్పృహలో ఉండి మాత్రమే అప్పు అయితే చేయాలి. ఇదండి నాకు తెలిసింది అప్పు అన్నది మనం ఎలా తీర్చుకోవాలి, ఏ ఏ సందర్భంలో అప్పులు అసలు చేయకూడదు అన్న విషయాలు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.